Hey guys, welcome back to my YouTube channel. ఈరోజు మనమైతే ఒక train locoshed అని ఒకటి ఉంది డివైస్. అంటే ట్రైన్లో ఏమన్నా repair వచ్చినా ఏమన్నా వచ్చినా ఇక్కడ చేస్తూ ఉంటారు. మీకు train ఎలా repair చేస్తారు అన్నీ చూపిస్తాను. ఇప్పుడు చూడండి చూపిస్తాను. ఇదిగోండి train tier అనమాట. ఇది train tier. ఇదిగోండి train టైర్లు. అదిగోండి train లాగా ఆడ ఒక train ఉంది, ఇక్కడ ఒక train ఉంది. వాళ్ళు చూడండి అక్కడ repair చేస్తున్నారు. locoshed అనమాట ఇది. ఇది అనమాట locoshed
నమస్తే. ఎప్పుడు వస్తుంది నా కార్డు?
వస్తుంది.
ఆ?
హాయ్ చెప్పండి సార్ వీడియోకి.
ఎందుకు?
మేనేజర్ అని చెప్పాలి కదా. ఇదంతా వర్క్ షాప్ అనమాట. మీకు ఇందాక చూపించా కదా train పట్టాలు, అంటే train టైర్లు మొత్తం అట్లా ఉంటాయి. మొత్తం తీసుకెళ్ళి ఆడ పెట్టకని పడేసి train మొత్తం repair చేస్తారు. ఇది మొత్తం ఏంటంటే ఒక వర్క్ షాప్. ఏమన్నా వర్క్ ఏమన్నా train.